యెహెజ్కేలు గ్రంథము 20వ అధ్యాయము 40వ వచనం. యెహెజ్కేలు గ్రంథము 20వ అధ్యాయము 40వ వచనం. నిజముగా ఇశ్రాయేలీల ఉన్నతమైన కొండయగు నా పరిశుద్ధ పర్వతమందు దేశంలోనున్న ఇశ్రాయేలందరూ నాకు సేవ చేయుదురు. ఈ వచనములో కూడా నిజముగా అనే మాటను మనము గమనిస్తూ ఉంటున్నాం. నిజముగా అనే మాట ఇక్కడ వ్రాయబడి ఉంది. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నిజముగా ఇశ్రాయేలీల ఉన్నతమైన కొండయగు నా పరిశుద్ధ పర్వతమందు దేశంలోనున్న ఇశ్రాయేల్ అందరూ నాకు సేవ చేయుదురు, ఇదే ప్రభువైన యెహోవా వాక్కు అని వ్రాయబడింది. ఇక్కడ ఆ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా జనులైనటువంటి ఇశ్రాయేలు అందరూ కూడా నిజముగా నాకు సేవ చేసేదరు అని చెప్తున్నాడు. నా జనులైన ఇశ్రాయేలు అందరూ నిజముగా నాకు సేవ చేసేదని అంటూ ఉన్నాడు. గమనించండి, రెండో మాట ఏంటంటే, నిజముగా మనము దేవుని సేవ చేసే వారంగా ఉండాలి. నిజముగా మనం దేవుణ్ణి సేవించే వారంగా ఉండాలి. దేవుని కొరకు సేవ చేసే వారంగా ఉండాలి. దేవుని సేవకులే సేవ చేయటం కాదు, రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ దేవుని కొరకు ఏం చేయాలా? సేవ చేయాలంటే దేవుని కొరకు పని చేయాలా, దేవుని కొరకు ప్రయాసపడాల. రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని కొరకు సేవ చేసే అనుభవంలో కొనసాగాలి. ఏ విధంగా దేవుని కొరకు సేవ చేయాలని చెప్పి వాక్యం చెప్తుందంటే, నిజముగా ఆయన యొక్క సేవ చేయాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. నిజముగా ప్రభువు కొరకు సేవ చేసే అనుభవంలో మనం ఉండాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. మన జీవితంలో మరి నిజముగా ప్రభు యొక్క సేవ చేయడం అంటే ఏంటో వాక్యంలో నుండి మనము గమనించవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో మరి సమూయేలు ఇశ్రాయేలీలకు ఏ విధంగా యెహోవాను సేవించాలో రెండు విషయాలను తెలియజేస్తూ వచ్చాడు. మనము సమూయేలు మొదటి గ్రంథములో 7వ అధ్యాయం 3వ వచనములో చూసినట్లయితే అక్కడ మరి విగ్రహాలను తీసివేసి యెహోవాను సేవించండి అని చెప్పి సమూయేలు ఇశ్రాయేలుకు చెప్తూ వచ్చాడు. ఏం చెప్తూ వచ్చాడు? 7వ అధ్యాయం 3వ వచనములో తీసివేసి అంటే దేవునికి విరోధమైన విగ్రహాల్ని తీసివేయండి, తీసివేసి మీరు యెహోవాను సేవించండి అని చెప్తూ వచ్చాడు.
అలాగే వాక్యంలో సమూయేలు మొదటి గ్రంథములోనే 12వ అధ్యాయము 24వ వచనములో 12:24లో మరి ఇశ్రాయేలుకు సమూయేలు ఏం చెప్తూ వచ్చాయంటే, యెహోవా యందు మీరు భయభక్తులు కలిగి ఆయన్ను సేవించుట ఆవశ్యకం అని చెప్తూ వచ్చాడు. అంటే మీరు కలిగి ఆయన సేవించండి అని చెప్తున్నాడు. ఏం కలిగి? ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన్ను సేవించండి. ఈ రెండు మాటలు మనం ఆలోచన చేస్తే 7వ అధ్యాయంలో తీసివేసి ఆయన్ను సేవించండి అని చెప్తూ వచ్చాడు. 12వ అధ్యాయంలో కలిగి ఉండి ఆయన్ను సేవించండి అని చెప్తూ వచ్చాడు. అంటే మనము దేవునికి విరోధమైన పాపపు లక్షణాలన్నీ దేవుని యొక్క సహాయం చేత మనలో నుంచి తీసివేసుకుని ఆయన సేవించాలి. గమనించండి, మనలో పాప లక్షణాలు కలిగి ఆయన సేవించడానికి మనం సమీపిస్తే దాని ద్వారా మనకేముంటుంది? నష్టం ఉంటుంది. వాక్యములో మరి దేవునికి విరోధమైన లక్షణాలు కలిగి దేవుని సేవించడానికి ముందుకెళ్ళినటువంటి వారు నష్టపోయినారు, ఆశీర్వాదం పొందలేదు. మన జీవితంలో మరి దేవుని యొక్క సేవ చేయడానికి ముందుకు వస్తున్నాం. దేవుని యొక్క సేవ చేయడానికి, దేవుని కొరకు పరిచర్య చేయడానికి, దేవుని కొరకు మరి ప్రయాసపడడానికి ముందుకు వస్తున్నాము. ఆ విధంగా దేవుని సేవ కొరకు ముందుకొచ్చే మనము దేవునికి విరోధమైన లక్షణాలు ఏమైనా మనలో ఉన్నాయేమో చూసుకుని వాటిని మనం ఏం చేయాలా? తీసివేసుకోవాలి. దేవుని సహాయం చేత వాటిని తీసివేసుకుని ప్రభువుని సేవించాలి. అలాగే కలిగి ఉండి ప్రభుని సేవించాలి. అంటే దేవునికి అనుకూలమైన వాటిని లేక దేవునికి ఇష్టమైనటువంటి లక్షణాలను మనం కలిగి ఉండి మనము ఆయన్ను సేవించే వారంగా ఉండాలి. దేవునికి ఇష్టమైన లక్షణాలు అంటే ప్రేమ కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి, మంచితనము కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి. మరి ఇలాంటి మంచి లక్షణాన్ని కలిగి ఆయన మనం సేవించాలి. కాబట్టి మన జీవితంలో నిజముగా ప్రభును సేవించడము అంటే గమనించండి, మరి ప్రభు ప్రజలంగా దేవునికి విరోధమైన వాటిని మనలో నుంచి తీసివేసుకుని ప్రభును సేవించాలి. దేవునికి అనుకూలమైన లేక దేవునికి ఇష్టమైన వాటిని కలిగి ఉండి ఆయన మనము సేవించే వారంగా ఉండాలి. అలా మనం సేవించే వారంగా ఉన్నప్పుడే మనము నిజంగా ప్రభును సేవించే వారంగా పిలువబడతాం. నిజంగా మనం ప్రభును సేవించే వారంగా ఎంచబడతాం. కాబట్టి ఈ విధంగా మనము ప్రభును సేవించే అనుభవంలోనికి రావాలి. ఇలాగున నిజముగా సేవించే అనుభవంలో మనం ఉన్నప్పుడు మనకు ఎలాంటి మేళ్ళు కలుగుతాయి? పరిశుద్ధ గ్రంథములో మనం గమనించవచ్చు.
నిర్గమకాండములో 23:25లో ఏం రాయబడిందంటే, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును అని చెప్పి రాయబడింది. నిర్గమకాండం 23:25లో చూడండి, ఇక్కడ నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన ఏం చేస్తాడు? నీ ఆహారాన్ని దీవిస్తాడు, నీ పానమును దీవిస్తాడు అని చెప్పి రాయబడింది. అంటే మనకు కలిగిన వాటిని దేవుడు దీవించాలంటే ఆయన్ని మనం సేవించాలి, ఆయన మనం నిజముగా సేవించాలి. ఇక్కడ మనకు కలిగిన ఆహారమే కావచ్చు, మనకు కలిగిన పానమే కావచ్చు, లేక మనకు మరి కొన్ని కలిగిన వారంగా మనం ఉంటూ ఉన్నాం. మనకు ఏమైతే కలిగి ఉన్నాయో వాటిపై దేవుని యొక్క దీవెన రావాలంటే, మనకు కలిగిన వాటిని దేవుడు దీవించాలంటే, కొంతమందికి పొలాలు ఉంటాయి, కొంతమందికి మరి పశువులు ఉంటాయి, కొంతమందికి ఆయా రకాలుగా కొన్ని కలిగిన వారుగా మనుషులు ఉన్నారు. మరి మనకు కలిగినవి ప్రభు చేత దీవించబడాలంటే మనం ఏం చేయాలి? నిజముగా ఆయన్ను సేవించాలి. నిజముగా ఆయన మనం సేవించే వారంగా ఉంటే ఆ ప్రభువు మనకు కలిగిన వాటిని ఏం చేస్తాడంటే దీవిస్తాడు. అలాగే పరిశుద్ధ గ్రంథములో ఇంకొక మాట కూడా మనం గమనించవచ్చు. యోహాను సువార్తలో 12:26లో మనం చూసినట్లయితే అక్కడ మరి ప్రభువును సేవించడం ద్వారా ఆయన ఘనపరుస్తాడు అని చెప్పి రాయబడింది. యేసు ప్రభు అన్నాడు, ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి వాణ్ణి ఘనపరచును అని. చూడండి, ప్రభువుని సేవించే వ్యక్తిని తండ్రి ఏం చేస్తాడు? ఘనపరుస్తాడు. అంటే తండ్రి అయిన దేవుడు ఘనపరుస్తాడు. చూడండి, దేవుడు ఒక వ్యక్తిని ఘనపరిస్తే అదెంతో గొప్పగా ఉంటుంది. మన జీవితంలో దేవుని చేత ఘనపరచబడడం అంటే, దేవుని చేత ఘనపరచబడాలంటే మనము నిజముగా ప్రభుని సేవించే వారంగా ఉండాలి. కాబట్టి దేవుడు మనల్ని ఘనపరచాలంటే మనం నిజంగా ప్రభుని సేవించాలి. గమనించండి, నిజముగా మనం ప్రభుని సేవించడం ద్వారా దేవుడు మనకు కలిగిన వాటిని దీవిస్తాడు. అంతేకాదు, దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఘనపరిచేవాడుగా ఉంటాడు. కాబట్టి మనము నిజంగా ప్రభుని సేవించే వారంగా ఉండి దేవుని చేత దీవెనలు పొందుకుని దేవుని చేత ఘనపరచబడుతూ మరి ఇలాంటి దీవెనలు ఘనతను దయచేస్తూ వచ్చినటువంటి దేవుణ్ణి ఏం చేయాలంటే మనము స్తుతించాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించాలి.